ఈరోజు వెంకయ్య నాయుడు గారికి సన్మానం అంటే అది ఒక వెంకయ్య నాయుడు గారికి కాదు, ఈ తెలుగు తల్లికి చేసుకుంటున్న సన్మానంగా నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న జరిగిన ఈ రాష్ట్ర విభజన ప్రక్రియలో మరి మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా చేష్టలు విడిగిపోయి నిశ్చేష్టలై చూస్తున్న వేళ రాజ్యసభలో ఒంటరి పోరాటం చేసిన నేత వెంకయ్య నాయుడు గారు. ఆ రోజు ఆయన పోరాడిన తీరు ఒక అద్వితీయం, అనిర్వచనీయం. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఈ సీమాంధ్రకి ఏదైనా భవిష్యత్తు కనిపిస్తుందంటే అది ఆ రోజు ఆయన సాధించిన వ్యక్తిగత విజయం అని చెప్పని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. మరి రాష్ట్రం విడిపోయింది, విడిపోయిన ఈ పదమూడు జిల్లాలతో కూడిన సీమాంధ్రాన్ని రేపు అభివృద్ధి చేసుకోవాలంటే మరి రాష్ట్రంలో ఒక అనుభవం గల నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక కష్టపడే తత్వం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్రంలో ఒక దృఢమైన నాయకత్వం, మరి రెండింటికి కూడా ఒక సంధానకర్త, మనకి కావలసిన అన్ని కార్యక్రమాలు జరగాలంటే ఒక బ్రిడ్జి, మరి అన్నిటి కూడా సూత్రధారిగా ఉండే పెద్దలు గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు. కాబట్టి ఈరోజు ఆయన చేస్తున్న సన్మానం ఆయనకున్న బాధ్యతలను కూడా గుర్తు చేసే విధంగా, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు మీ మీద చాలా ఆశతో ఉన్నారు, చాలా అంచనాలతో ఉన్నారు. కేంద్రం నుంచి వచ్చే అన్ని సహాయాల్లో మీ వంతు ముద్ర ఉంటుందని చెప్పని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ప్రత్యేకించి విశాఖకి, మరి మొన్న మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్ కూడా విశాఖలో జరిగింది. మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్లో కూడా విశాఖను ఒక మెగా సిటీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అభివృద్ధి చేయాలని చెప్పి ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే అనేక రకాల ప్రపోజల్స్ వచ్చాయి. ఒక పక్క నగరానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో మెట్రో కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, అలాగే పీసీపీఐఆర్ కానివ్వండి, ఐటీఐఆర్ కానివ్వండి, ఒక టూరిజం డెస్టినేషన్గా, అలాగే ఒక IT డెస్టినేషన్గా, IT హబ్గా, వీటన్నిటితో పాటు ఒక international standard education institutes, I I M కావచ్చు, ఐఐటీలు కావచ్చు, అలాగే ఇటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, వాటితో పాటు చిత్ర పరిశ్రమకు ఒక కేంద్రంగా, ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు విశాఖ చేసుకోవాలనే ఒక కృతనిశ్చయం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్న విషయం మీకు గుర్తు చేస్తూ, మరి అదృష్టం కొద్దీ అందరూ కూడా ఎంపీలు కూడా మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న హరిబాబు గారు విశాఖ ఎంపీగా ఉండటం, అలాగే అనకాపల్లి ఎంపీగా ఒక ఉత్సాహవంతుడు యువకుడు అవంతి శ్రీనివాసరావు ఉండటం, మరి జిల్లాలో ఉన్న పదిహేను శాసనసభల సీట్లలో కూడా ఒక్క మూడు స్థానాలు తప్ప పన్నెండు స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ అలాగే మిత్రపక్షం బీజేపీ గెలుచుకోవడంతో ఈ రాష్ట్ర అభివృద్ధిలో విశాఖ ఒక అతి కీలకమైన జిల్లా కాబట్టి ఈ జిల్లా అభివృద్ధిలో అందరం కూడా పాలు పంచుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు కేంద్ర నాయకులుగా, జాతీయ నాయకులుగా, కేంద్ర మంత్రిగా మీకు అనేక రకాల బాధ్యతలు ఉన్నాయి, అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి, అనేక రకాల పని ఒత్తిళ్ళు ఉంటాయి. అయితే అన్నా ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, వైజాగ్ గురించి మీకు మేము ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది మీ ముద్దు బిడ్డ లాంటి వైజాగ్ మీకు ఇది కాబట్టి మీరు దీన్ని ఎలాగో మీకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. ఆ డెవలప్మెంట్లో మేము అందరం కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండి మీ కనుసన్నల్లో ఉంటామని చెప్పని తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి కేంద్రం నుంచి ఒక స్పెషల్ ప్యాకేజెస్ ఏదైతే మీరు ఆ రోజు రాజ్యసభలో పోరాడారో వాటికి సంబంధించి నిన్న మొన్న కొన్ని బయట ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. దానికి ప్రణాళికా సంఘం ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చి కొంచెం కన్ఫ్యూజ్ చేశారు. దాన్ని మీరు ఏమాత్రం కూడా దాన్ని అటువంటి జరగకుండా మరి ఈ విడిపోయిన ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా డెవలప్ కావడానికి మీ వంతు సహాయ సహకారాలు ఎలాగో అందజేస్తారు, అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన నిర్వాహకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా విశాఖ అనేది మరి ఇందాక హరిబాబు గారు చెప్పినట్టుగా క్యాపిటల్ ఎక్కడున్నా సరే ఒక కమర్షియల్ క్యాపిటల్గా, ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఇప్పటికే దేశంలో ఒక మంచి పేరు పొందింది. మరి భవిష్యత్తులో ఒక సింగపూర్ను తలదన్నే నగరంగా విశాఖ అభివృద్ధి కావడం కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.